సామాన్య శకానికి పూర్వం మూడవ శతాబ్దానికి కృష్ణానది కుడి డెల్టా ప్రాంతమంతటిని మౌర్య చక్రవర్తి అశోకునికి సామంతులుగా శాతవాహనులు పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. కృష్ణానది మీద ఉన్న ధాన్యకటకము లేక అమరావతి ఈ శాతవాహనులకు రాజధానిగా ఉంటే, తూర్పు తీరానికి దగ్గరగా ఉన్న ప్రతీపాలపురం లేక భట్టిప్రోలు ఆర్థిక రాజధానిగా ఉండేది. రాజధాని అమరావతి నుండి ఆర్థిక రాజధాని భట్టిప్రోలు వెళ్లే ప్రధాన మార్గంలో డెల్టా ప్రాంతానికి ముఖద్వారంగా తామ్రప లేక chebrolu అనే పల్లెటూరు ఉండేది. తీర ప్రాంతానికి పోయే కూడలి మార్గంలో ఉండటంతో ఈ తామ్రపలో కూడా భట్టిప్రోలు మాదిరే బౌద్ధానికి ఆదరణ ఉండేది. అలాగే ఒక మహాస్తూపం కూడా ఇక్కడ ఉండేది. ఈ స్తూపం యొక్క ప్రధాన గోడనే కొన్ని సంవత్సరాల క్రితం చేబ్రోలులోని భీమేశ్వర స్వామి దేవస్థానం వెనుక భాగంలో కనుగొన్నారు. ఇలా బౌద్ధంతో అలరారుతున్న ఈ ప్రాంతం మీద అశోకుని మరణం తరువాత జరిగిన రెండు సంఘటనలు తీవ్ర ప్రభావాన్ని చూపాయి. ఇందులో మొదటిది ఖారవేలుని దాడులు. కళింగ చక్రవర్తి మరియు జైన మతస్థుడైన ఈ ఖారవేలుడు పదే పదే తీరాంధ్రపై దాడి చేసి ఇక్కడి బౌద్ధ ఆనవాళ్లన్నింటినీ పెకిలించేశాడు. అలాగే ఈ ప్రాంతంలో జైనమత వ్యాప్తికి కారణమయ్యాడు. ఇక రెండో సంఘటనగా ఖారవేలుని దాడులు జరిగిన కొద్ది సంవత్సరాలకే అశోకుని మనమడైన బృహద్రథుణ్ణి చంపి అతని హిందూ సేనాని పుష్యమిత్ర శుంగుడు భారతదేశ చక్రవర్తి అయ్యాడు. ఖారవేలుడు కళింగ యుద్ధంలో అశోకుడు చేసిన మారణహోమానికి మాత్రమే ప్రతీకారం తీర్చుకున్నాడు. కానీ ఈ శుంగుడు బౌద్ధ మతానికి ఆయువు పట్టు లాంటి విదేశీ వాణిజ్యాన్ని నామరూపాలు లేకుండా చేసి బౌద్ధ మతాన్ని కోలుకోకుండా చేశాడు. అలాగే విదేశీ వాణిజ్యం స్థానంలో వ్యవసాయానికి అధిక ప్రాధాన్యతనిచ్చాడు ఈ హిందూ చక్రవర్తి. పుష్యమిత్ర శుంగుడి ఈ చర్యలతో మౌర్య సామ్రాజ్యంతో పాటు మన శాతవాహనులు పతనమయ్యారు. దీంతో ఆంధ్రదేశమంతా చిన్న చిన్న వ్యవసాయ రాజ్యాలు ఏర్పడ్డాయి. ఇలా నేటి నాగార్జునసాగర్ ముంపు ప్రాంతంలో ఉన్న కొండల్లో విజయపురి అనే నగరాన్ని నిర్మించుకుని ఇక్ష్వాకులు కృష్ణానది పరివాహక ప్రాంతాలను పరిపాలించసాగారు. ఈ ఇక్ష్వాకుల్లో గొప్పరాజైన శ్రీశాంతమూలుడు ప్రతి సంవత్సరం eruvaka సమయంలో రైతులకి నాగళ్ళు పంచిపెట్టడాన్ని బట్టి ఈ ఇక్ష్వాకులు వ్యవసాయాన్ని ఎంతలా ప్రోత్సహించారో అర్థం చేసుకోవచ్చు. ఇలా ఈ ఇక్ష్వాకుల పాలన కింద డెల్టా ప్రాంతంలోని ఈ తామ్రప అనే పల్లెటూరు వ్యవసాయాన్ని ఆసరాగా చేసుకుని ఎదగసాగింది.
ఈ డెల్టాలో ఎక్కడ పండిన పంట అయినా ఈ తామ్రప చేరుకుని ఇక్కడ నుండే ఇతర ప్రాంతాలకు వెళ్ళాలి కాబట్టి ఈ ప్రాంతం అనతి కాలంలోనే పెద్ద నగరంగా ఎదిగింది. ఈ కాలంలోనే ఈ తామ్రపలో అనేక శివాలయాలు వెలసి ప్రముఖ శైవక్షేత్రంగా మారింది. పుష్యమిత్ర శుంగుడి పుణ్యమా అంటూ దేశమంతా వ్యవసాయం వైపు మళ్ళినప్పుడు ఈ వ్యవసాయం ఎక్కువగా జరిగే నదీ తీర ప్రాంతాలపై అందరి చూపు పడటం సహజం. ఈ చూపులే ఆశగా మారి కర్ణాటక నుండి వైష్ణవులైన chalukyulu ఈ వ్యవసాయ భూముల కోసం తీరాంధ్రం మీద దాడి చేసి ఇక్ష్వాకులు మరియు ఇతర చిన్న రాజ్యాలను ఆక్రమించి నేటి ఏలూరుకి సమీపంలోని వేంగిని రాజధానిగా చేసుకుని పరిపాలించటం మొదలుపెట్టారు. వీరే వేంగి చాళుక్యులుగా నాలుగు వందల సంవత్సరాలు ఆంధ్రదేశాన్ని పరిపాలించారు. ఈ నాలుగు వందల ఏళ్ల కాలంలో ఈ తామ్రపాలేక chebrolu ప్రాంతం ఉచ్చస్థితిని చూసింది. ఈ చాళుక్యుల రాకతో ఇక్కడి శైవ సమాజంలో సంగీతం, సంకీర్తనలు, నృత్యం, కోలాటం, భక్తి ఇలా అనేక ఆకర్షణలతో నిండిన వైష్ణవానికి విపరీతమైన ఆదరణ లభించింది. దీంతో చేబ్రోలులో అనేక వైష్ణవాలయాల నిర్మాణం జరిగింది. నూట ఒక్క దేవాలయాలతో అతిపెద్ద తీర్థయాత్రా స్థలంగా chebrolu మారిపోయింది. ఈ కాలంలోనే బుద్ధుడు దశావతారాలలో ఒకడయ్యాడు. దీంతో అరాకొరాగా ఉన్న బుద్ధులు కూడా హిందూ మతంలో కలిసిపోయారు. ఇలా వందల సంవత్సరాల వ్యవధిలో బౌద్ధం, జైనం, శైవం, వైష్ణవం అనే రకరకాల దైవ చింతనల ప్రభావంతో అప్పటిదాకా మూడు వర్ణాలుగా ఉన్న సమాజంలో పద్దెనిమిది వర్ణాలు పుట్టుకొచ్చాయి. ఈ పద్దెనిమిది వర్ణాలలో ఒకటైన వ్యవసాయ ఆధారిత కాపులు బలపడ్డారు. ఈ కాపుల్లో ధనవంతులైన ఒక వర్గం వెలమలుగా చెప్పుకుంటూ కాపుల నుండి విడిపోయి పాలకవర్గంగా మారింది. అప్పటి వెలమలు పెట్టుకున్న naidu అన్న బిరుదుతోనే ఈ ప్రాంతంలోని కాపులను నేటికీ పిలవటం గమనించవచ్చు. నాలుగు వందలేళ్ల సుదీర్ఘ పాలన తరువాత వేంగి chalukyulu బలహీనపడ్డారు. వ్యవసాయం తెచ్చిపెట్టిన ఈ సంపదతో చేబ్రోలులో ఎదిగిన వెలమలు చేబ్రోలుకి దగ్గరలోని చందోలులో ఒక కోటని కట్టుకుని వైష్ణవ ఆధారిత వెలనాటి రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
పతనమైన చాళుక్య సామ్రాజ్యానికి కొనసాగింపుగా ఆంధ్రదేశానికి సార్వభౌములవ్వాలని ప్రయత్నించారు ఈ వెలమలు. ఈ ప్రయత్నాలలో భాగంగా జరిగిన పలనాటి యుద్ధ ఫలితంగా తీవ్రంగా నష్టపోయి ఆనాటికి అప్పుడప్పుడే ఎదుగుతున్న వరంగల్ కాకతీయుల కొలువులో ఉన్నత పదవులు నిర్వహించారు. ఈ వెలమలు చేసిన రాజకీయాలతో వారి ప్రత్యర్థులు చందోలు నగరాన్నైతే నాశనం చేశారు గాని చేబ్రోలుకి ఎటువంటి నష్టం చేయలేదు. ఇక కాకతీయులైతే ఒక అడుగు ముందుకేసి ఈ వెలనాడు ప్రాంత రాకుమార్తెలను వివాహం చేసుకున్నారు. కాకతీయ చక్రవర్తి గణపతి దేవుడు నేటి అవనిగడ్డ ప్రాంతంలోని అయ్యవంశానికి చెందిన నారమ్మ పేరమ్మలను వివాహం చేసుకున్నాడు. వీరి తమ్ముడే జయపసేనాని. ఈ జయపసేనానే తరువాతి కాలంలో కాకతీయ గజబలానికి సైన్యాధ్యక్షుడిగా పనిచేశాడు. ఈ జయప చేబ్రోలులోనే ఉండేవాడు. ఈ జయప నాట్యశాస్త్రం మీద నృత్యరత్నావళి అనే గ్రంథాన్ని కూడా రాశాడు. ఇలా కాకతీయుల కాలంలో కూడా ఈ chebrolu నగరం గొప్ప నగరంగా ఉండింది. తరువాతి కాలంలో ఈ కాకతీయ సామ్రాజ్యాన్ని కూల్చిన మహమ్మదీయులు చేబ్రోలులోని చాలా దేవాలయాలను నాశనం చేసి దోచుకున్నారు. ఆ తరువాత విజయనగర చక్రవర్తుల ఆదరణతో chebrolu తిరిగి కోలుకొని నగరంగా నిలబడింది కానీ గత వైభవాన్ని మాత్రం సాధించలేకపోయింది. ఆ తరువాత దేశంలో బ్రిటిష్ వాళ్ళు బలపడటం, చేబ్రోలుకు దూరంగా మద్రాసు వెళ్లే రైలు రోడ్డు మార్గాలు ఏర్పడటం, అలాగే సమీపంలోని గుంటూరు అధికారిక కేంద్రంగా మారటంతో chebrolu తిరిగి ప్రాధాన్యత లేని పల్లెటూరుగా మారిపోయింది. ఈ బ్రిటిష్ వాళ్ల కింద చింతపల్లి ఎస్టేట్కి జమీందారుగా ఉన్న vasireddy vekatadri naidu ఈ శిథిల chebrolu నగరంలో గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపి తీవ్ర నష్టం కలిగించాడు. మళ్ళీ ఇతనే జరిగిన నష్టాన్ని పూడుస్తూ వెయ్యి సంవత్సరాల నాటి chayurmukha brahma devalayam పునర్నిర్మించాడు. ఇంత గొప్ప చరిత్ర కలిగిన నగరాన్నే chebrolu అనే పల్లెటూరుగా ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ ఊరిని గనక సరిగ్గా గమనిస్తే ఊరు ఊరే సుమారు రెండు మీటర్ల ఎత్తైన మట్టి దిబ్బ మీద ఉన్నట్టు గమనించవచ్చు. నూట ఒక్క దేవాలయాల ఈ చేబ్రోలులో తొంభై దేవాలయాల శిథిలాలు ఈ దిబ్బ కింద ఉండిపోగా పన్నెండు దేవాలయాలనే ఈ దిబ్బ మీద మనం చూస్తున్నాం.
ఈ దేవాలయాల ప్రాంగణంలోని అతిపెద్ద నంది విగ్రహం ఎదురుగా అద్భుతమైన సప్తమాత్రికా దేవస్థానం, అలాగే ఈ నంది విగ్రహానికి పక్కగా వేయి స్తంభాలతో నిర్మించిన కుమారస్వామి దేవస్థానం ఉండేవని శాసనాల ద్వారా తెలుస్తుంది. ఇక్కడి తవ్వకాల్లో దొరికిన మరియు సప్తమాత్రికా దేవస్థానాన్ని ప్రస్తావించిన శాసనమే పూర్తి దక్షిణ భారతదేశంలో మొదటి సంస్కృత శాసనం. నాడు శివరాత్రి పర్వదినాలలో ఈ చేబ్రోలులో గొప్ప తిరునాళ్ళ జరిగేది. ఈ జాతరలో chebrolu నుంచి బెజవాడ వరకు ఊరేగింపుగా వెళ్ళటం అనేది ముఖ్య ఘట్టంగా ఉండేది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you.